హలో, నేను నేను అమలాపురం నుంచి ఫోన్ చేస్తున్నానండి. నా పేరు రాజేశ్వరి.
ఓకే,
నేను నేను బ్రహ్మానందం గారు ఉన్నారా అండి?
ఉన్నారండి, మాట్లాడండి.
హలో
హలో,
బ్రహ్మానందం గారు హాయ్ అండి. అయ్యో మేము పెద్ద ఫ్యాన్ అండి మీకు. అయ్యో నేను ఇదే మాట్లాడు.
ఊరుకో ఊరుకోమ్మా, బాధపడక.
అయ్యో, మీరు కాదండి బాబు, మా గౌతమ్ బాబుకి ల్యాండ్ ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. ప్రామిస్ ఎలా బ్రేక్ చేస్తారండి మీరు?
అది సినిమాలో క్యారెక్టర్ కదమ్మా.
కాదండి, మీరు మీ- మీరు మీలాంటి మీలాంటి తాతగారు నాకు కూడా కావాలండి.
ఓకే అమ్మా, ఓకే.
మీలాంటి ఎందుకండి, మీరే తాతగారులా కావాలండి.
నిజమే ఏంటుంది, పాపం చాలా బాధపడుతున్నారు.
అవునవును, నేను కూడా బాధపడుతున్నా.
మా మా గౌతమ్ బాబు కూడా ఉన్నారా?
ఉన్నారు.
గౌతమ్ బాబు
<laughs>
ఎంత అమ్మా.
ఎస్ దివిజ గారు
ఎలా
నేను దివిజ, నేను నిన్ను గుర్తుపట్టలేదని నీ వాల్యూ పెంచుదాం అనుకున్నా.
తాతగారు చూసారా, మీరు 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 వాల్యూ పెంచుదాం అనుకున్నారు.
గౌతమ్ గాడేమో ఒక దెబ్బ కొట్టాడు.
గౌతమ్ గౌతమ్ గారు చూడండి.
నేను నమ్మినట్టు భలే యాక్ట్ చేశాను కదా.
అబ్బా
కాదు, ముందు నేను నమ్మేసా, మీరు నమ్మ.
గౌతమ్ ఏంటి Gautam, how can you do this man?
Divija గారు
చెప్పండి.
చాలా చాలా బాగా చాలా చాలా బాగుంది మీ క్యారెక్టర్ ఇందులో, చాలా మంచి అప్లాజ్ వస్తుంది. ఎలా ఫీల్ అవుతున్నారు?
అయ్యో Thank you so much అండి. ఎలా ఫీల్ అవుతున్నానంటే నాకు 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 మాటలు రావట్లేదండి నిజంగా. అందుకే నేను ఇ- ఇలా కాల్ చేసి ఇలా మాట్లాడదామని.
ఇంక పెట్టేసి వెళ్ళిపో, ఇటువంటిప్పుడు ఎందుకు మాటలు రాకపోతే?
తాతగారు ఎందుకండి ఇప్పుడు?
కాదు నాన్న, మాటలు రావట్లేదు అన్నప్పుడు దెబ్బతితే అట్లా అన్నావు అనుకో బాగుండదు కదా, అందుకని. చాలా
దివిజ గారు, కెరియర్ స్టార్టింగ్లోనే బ్రహ్మానందం గారితో వర్క్ చేయడం ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది?
డెఫినెట్ గా చాలా అంటే చాలా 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 బ్లెస్డ్ అండి. నేను చాలా నేర్చేసుకున్నాను. అంత అంత సీనియర్ యాక్టర్ తో ఉన్నప్పుడు ఆ, నా కెరియర్ ఇవే కాకుండా నాకు పర్సనలీ ఆల్సో మా తాతగారు గురించి నుంచి చాలా నేర్చుకున్నాను. వెరీ బ్లెస్డ్ అండి, చాలా హ్యాపీగా ఉంది నాకు. అంతే, చాలా బాగా చూసుకుంటారు. న్యూ కమర్ లాగైతే ట్రీట్ చేయలేదు నన్ను డెఫినెట్ గా.
అంటే moreover she daughter of Prabhakar కదా, అందువల్ల అమ్మాయికి ఆ టాలెంట్ కూడా ఉంది. చాలా ఈజీగా పర్ఫామ్ చేయగలిగిన టాలెంటెడ్ ఆర్టిస్ట్ దివిజ.